హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. లాంగ్ వీడియోస్ గార్డెన్లో పెట్టి చాలా రోజులు అయింది కదా. మనకు ఇప్పుడు వచ్చేది సమ్మర్ అండి. ఈ సమ్మర్లో మన మొక్కల్ని బాగా హెల్తీగా కాపాడాలి కదా. దానికోసం మొదటిగా చేయవలసింది ఏంటంటే మనం వాటికి మల్చింగ్ అనేది వేసుకోవాలండి. మల్చింగ్ ఎక్కడి నుంచో తేవక్కర్లా, మన గార్డెన్లో ఉన్న వాటితోనే మనం గార్డెన్కి చల్లగా మల్చింగ్ వేసుకుంటే మనకి వేసే వాటర్ అనేది ఉంటుంది కదా, అది కిందకి పోకుండా తొందరగా ఆరకుండా చాలా రక్షణగా ఉంటుంది ఈ మల్చింగ్ అనేది. నేను దేంతో వేస్తున్నాను అనేది మీకు చూపిస్తాను. ఈలోగా చూడండి, చాలా ఈవినింగ్ కదా, చూడటానికి మీకు మబ్బు మబ్బుగా కనిపిస్తుంది. కొంచెం క్లియర్గా కూడా చూపిస్తాను. ఇది ఏం చెట్టో కనిపెట్టారా? తెలియట్లేదండి, మరీ దగ్గర నుంచి తీసేసాను, క్లియర్గా కూడా తెలియట్లేదు అనమాట. ఇప్పుడు ఏంటనేది కూడా చూపిస్తానన్నమాట. ముందుగానే క్లీన్ చేసేద్దాము, తర్వాత ఫ్రూట్స్ చూపిస్తాను. వాటర్ వేసేసానండి. వాటర్ వేసేస్తే మనకి కింద ఉన్న ఆకులు కూడా ఎగరకుండా ఉంటాయి, కొద్దిగా పట్టుకొని ఉంటాయి కదా. ముందు మొక్కల్లో వాటర్ అంతా వేసేసి క్లీన్ చేసేస్తున్నాను. అన్నీ ఆకులేనండి, గడ్డి అనేది ఏమీ లేదు. ముందు ఎప్పుడో తీసేసాను, ఇప్పుడు ఆకులే కొత్తగా అన్నీ రాలుతాయి కదా సమ్మర్లో, మొత్తం రాలిపోయి మళ్ళీ చిగుర్లు అండ్ పూత అన్నీ స్టార్ట్ అవుతాయి. ఇప్పుడే మనం కేరింగ్గా చూసుకోవాలి ప్రతి మొక్కని. మనకి అప్పుడు బాగా మన ఎక్స్పెక్ట్ చేసినట్టుగా మనకి పూత కాత రెండు కూడా బాగుంటాయి. మనం దీనికి కూడా సమ్మర్ కదా, మనం ఎలా కూల్ డ్రింక్స్ అవి తాగుతూ ఉంటామో వీటిని కూడా చల్ల చల్లగా ఇవ్వాలి. ఘన రూపం కాకుండా లిక్విడ్ రూపంలో ఇస్తూ ఉంటే ఇప్పుడు సమ్మర్లో మొక్కలైనవి ఆరోగ్యంగా ఉంటాయన్నమాట. అవి కూడా ఇచ్చే ముందు చూపిస్తూ ఉంటాను. ఇప్పుడైతే క్లీనింగ్ సెక్షన్లో ఉన్నానన్నమాట. అన్నీ ఎక్కువగా నేరేడు అండ్ సీతాఫలం, సపోటా అవి అలాంటివే పైన ఉన్నాయి. ఈ ఆకులన్నీ మొత్తం వేసేసామనుకోండి మనకి మల్చింగ్గా ఉంటుంది. ఈ సమ్మర్లో వాటర్ వేస్తూ ఉంటాం కాబట్టి అవి లైట్గా నాని నాని ఉంటాయి కదా, అది కంపోస్ట్ లాగా అవుతుంది. మనం వేరే మొక్క పెట్టాలనుకున్నప్పుడు కూడా ఈజీగా లైట్ వెయిట్గా ఉంటుందండి. మనకు వద్దు అనుకుంటే పై పైది కొద్ది తీసేసుకొని మళ్ళీ మన వెజిటేబుల్ పీల్స్ అవి వస్తాయి కదా, కూరగాయల చెత్త అవి అన్నీ వేసేసుకొని పెట్టుకోవచ్చు. మనం మొక్క పెట్టుకోవడానికి కూడా హెల్తీగా ఎదుగుతూ ఉంటుంది, లైట్ వెయిట్గా ఉంటుంది అనమాట. మనం మట్టి అనేది ఇంక బయట కొనే పని లేకుండా ఈ ఆకులతోనే లీపీ కంపోస్ట్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. మొత్తంగా క్లీన్ చేసి చూపిస్తాను. ఇదిగోండి, ఇలా క్లీన్ చేసేసాను. అవి కూడా ఇలా తీసుకొచ్చి పెద్ద మొక్కలే కదా అక్కడ వేసేసానండి. అవి వేయడం వల్ల చక్కగా మనకి తడి అనేది తొందరగా ఆరకుండా మనకి రక్షణగా ఉంటుంది. లోపలంతా చెమచెమగానే ఉంటుంది. ఈ సమ్మర్ అంతా చాలా బాగా ఉంటుందన్నమాట.
ఈ ఆకుల తర్వాత మనం సమ్మర్ అయిపోయాక ఉంచితే ఉంచవచ్చు, లేదనుకుంటే వేరే పాట్లో వేసుకొని లైట్ వెయిట్గా ఉంటుంది మొక్క పెట్టుకోవచ్చు. ఇదిగోండి ఇప్పుడు మొక్క క్లియర్గా కనిపిస్తుందా? మల్బరీ అండి, భలే కాసినాయి, చెట్టు నిండా కాసినాయి, కొమ్మ కొమ్మకు సన్నాయిలాగా బాగా కాసినాయి అండి. మనకి ఉండే కొలది కూడా ఇంకా ఇంకా కాస్తుంది. చెట్టుకి ఏజ్ వచ్చే కొలది ముదురుతుంది కదా, స్టెమ్ అది లావుగా అయితే చాలా బాగా కాస్తుంది. ఇప్పుడు కూడా మనం ఈ ఫ్రూట్స్ అన్నీ అయిన తర్వాత మళ్ళీ ఆకులన్నీ తీసేసామనుకోండి, మళ్ళీ చెట్టుకి ఎలాగా దూస్తే మళ్ళీ పువ్వులు ఎలా వస్తాయో ఈ మల్బరీ అంతేనండి. దీన్ని మొన్న ప్రూనింగ్ చేసి కట్ చేసేసినప్పుడు వేరే దిక్కున అడిగారని ఫ్రెండ్స్ వాళ్ళకి ఇద్దామని గుచ్చాను. కొన్ని స్టెమ్మలు అయితే గుచ్చాను, ఎన్ని మొలకెత్తుతాయో చూడాలి. నా దగ్గర టూ వెరైటీస్ ఉన్నాయి, నాటు ఉందండి, ఇలా హైబ్రిడ్ కూడా ఉంది, ఈ లావుగా ఉంటాయి. అలానే నేరేడు ఇవన్నీ కూడా పూత మీద ఉన్నాయండి. ఇది వైట్ నేరేడు మీకు చూసారు కదా చాలాసార్లు. ఇప్పుడు పూత అంతా ఉంది, బాగా ఎక్కువ వచ్చింది. అదంతా నిలబడితే చాలా ఫ్రూట్స్ వస్తాయి కదా, చూద్దాం ఎన్ని ఉంటాయి అనేది. నిమ్మ కూడా అంతేనండి, ఓ పక్క కాస్తూ ఉంటుంది, ఓ పక్క పూత వస్తూ ఉంటుంది. మనం నిత్యం పనికొస్తూ ఉంటాయి. కొండ మామిడి చూసారా, భలే ఉన్నాయండి. తినడానికి కొండ మామిడి ఎందుకు పేరు వచ్చిందో కానీ తినడానికి అవి జాంకాయలానే ఉన్నాయి. పచ్చడి అవి పెడుతున్నారు కానీ మనం ఏమీ పెట్టలేదు ప్రస్తుతానికి. తినడానికి అయితే బాగున్నాయి, జాంకాయలాగే బాగున్నాయి.
ఇప్పటిదాకా నా వీడియో ఓపిక్గా చూసినందుకు చాలా చాలా ధన్యవాదాలండి. Thank you for watching. ఇలా చూస్తూ ఉండండి, ఎంకరేజ్ చేస్తూ ఉండండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.